రూపాయలు రైతు ఖాతాలో జమ చేయడం. అలాగే ఇక్కడ భారత్ బంద్ డ్రోన్ మనల్ని అత్యద్భుతంగా అలాగే ఉంది. పాడి రైతులు మరియు గొర్రెల కాపరులకు బీమా మొత్తం 27,66,000 రూపాయలను చెల్లించడమైంది. జిల్లాలో 2,49,604 పశు ఆరోగ్య కార్డులు పంపిణీ.
నరికివేయటం వల్ల గ్లోబల్ వార్మింగ్ ఎదుర్కొంటూ ఉన్నాం. మరి గ్లోబల్ దానిలో భాగంగానే సామాజిక వన విభాగం ద్వారా 09 ఎంపీ స్కీమ్ ద్వారా 1,50,000 మొక్కలను పోషించి పంపిణీ చేస్తోంది అటవీ శాఖ. అదేవిధంగా 10 కిలోమీటర్ల రోడ్ అవెన్యూ వన మహోత్సవం మరియు ఇతర పనులు కూడా అమలు చేస్తూ ఉంది. అటవీ నేరాలకు సంబంధించి 84,47,000 రూపాయల అపరాధ రుసుమును వసూలు చేసింది. యూకలిప్టస్ చెట్ల హార్వెస్టింగ్ ద్వారా 39,65,00,000 రూపాయల ఆదాయం చేకూర్చడం జరిగింది. వన సంరక్షణ
రూపాయలు రైతు ఖాతాలో జమ చేయడం. అలాగే ఇక్కడ భారత్ బంద్ డ్రోన్ మనల్ని అత్యద్భుతంగా అలాగే ఉంది. పాడి రైతులు మరియు గొర్రెల కాపరులకు బీమా మొత్తం 27,66,000 రూపాయలను చెల్లించడమైంది. జిల్లాలో 2,49,604 పశు ఆరోగ్య కార్డులు పంపిణీ.
రుసుమును వసూలు చేసింది. యూకలిప్టస్ చెట్ల హార్వెస్టింగ్ ద్వారా 39,65,00,000 రూపాయల ఆదాయం చేకూర్చడం జరిగింది. వన సంరక్షణ
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number 8639948693.
రూపాయలు రైతు ఖాతాలో జమ చేయడం. అలాగే ఇక్కడ భారత్ బంద్ డ్రోన్ మనల్ని అత్యద్భుతంగా అలాగే ఉంది. పాడి రైతులు మరియు గొర్రెల కాపరులకు బీమా మొత్తం 27,66,000 రూపాయలను చెల్లించడమైంది. జిల్లాలో 2,49,604 పశు ఆరోగ్య కార్డులు పంపిణీ.
నరికివేయటం వల్ల గ్లోబల్ వార్మింగ్ ఎదుర్కొంటూ ఉన్నాం.
మరి గ్లోబల్ దానిలో భాగంగానే సామాజిక వన విభాగం ద్వారా 09 ఎంపీ స్కీమ్ ద్వారా 1,50,000 మొక్కలను పోషించి పంపిణీ చేస్తోంది అటవీ శాఖ. అదేవిధంగా 10 కిలోమీటర్ల రోడ్ అవెన్యూ వన మహోత్సవం మరియు ఇతర పనులు కూడా అమలు చేస్తూ ఉంది. అటవీ నేరాలకు సంబంధించి 84,47,000 రూపాయల అపరాధ రుసుమును వసూలు చేసింది. యూకలిప్టస్ చెట్ల హార్వెస్టింగ్ ద్వారా 39,65,00,000 రూపాయల ఆదాయం చేకూర్చడం జరిగింది. వన సంరక్షణే.
విజ్ఞాన కేంద్రం వారి సహకారంతో గిరిజన రైతులకు మంజూరు చేసిన వర్మీ కంపోస్ట్ యూనిట్లు ప్రదర్శిస్తున్న వైనమును మనం శకటంలో చూడవచ్చు. అదేవిధంగా ఉద్యాన శాఖ సహకారంతో ఐటీడీఏ వారు ప్రదర్శిస్తున్న ఉద్యాన నర్సరీని కూడా మనం గమనించవచ్చు. గిరిజన నిరుద్యోగ.